యథా పంకేన పంకాంబః సురయా వా సురాకృతం భూతహత్యాం తథైవైకాం న యజ్ఞైర్మాష్టుమర్హతి. మద్యముచే మద్యపాత్రను పవిత్రము చేయలేనట్లుగా జంతువుల బలి ద్వారా జనసంహార పాపము నివారింపబడజాలదు. అశ్వము, వృషభము వంటి జంతువులు బలి ఒసగబడేడి అశ్వమేధ, గోమేధ యజ్ఞముల వంటివి కేవలము జంతుబలి ప్రయోజనము కొరకై ఉద్దేశింపబడినవి కాదు. యజ్ఞగుండమునందు బలి ఒసగబడిన అట్టి జంతువులకు వెంటనే నూతన జీవనము ఒసగబడునని శ్రీ చైతన్య మహాప్రభువు పలికియుండిరి. వేదమంత్రముల ప్రభావమును నిరూపించుట కొరకే అట్టి కార్యములు నిర్దేశింపబడినవి. వేదమంత్రములను సరియైన పద్ధతిలో ఉచ్చరించుట ద్వారా యజ్ఞకర్త నిక్కముగా సర్వపాపముల నుండి ముక్తురగును. కాని అట్టి యజ్ఞములు దక్షతలేని వారి నిర్దేశములో అనుపయుక్తముగా నిర్వహింపబడినచో మనుజుడు తానోనరించిన జంతుబలికి బాధ్యత వహింపవలసివచ్చును. అట్టి యజ్ఞములను నిర్వహింపగల ప్రవీణులైన బ్రాహ్మణులు కొరవడియుండుటచే వాటిని ఈ కలహ కపట యుగమున సంపూర్ణముగా నిర్వహించే అవకాశమే లేదు. కలియుగమునకు నిర్దేశితమైన ఏకైక యజ్ఞము హరినామ సంకీర్తన యజ్ఞము.